మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మంత్రి ఇళ్ల ముట్టడి కార్యక్రమానికి గాను మన జగిత్యాల జిల్లా గత ప్రభుత్వాలు మాకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ మరి మోసాలు చేసిన దాఖలాలు అయినాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం రాకముందు కూడా మాకు హామీలు ఇచ్చింది. మాకు ఎలక్షన్ల ముందు మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని, మరి 18,000 జీతం పెంచుతామని, అదే రకంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని, మరి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మాకు ఎన్నో దపదపాలుగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కూడా పోయిన ప్రభుత్వాలు లాగానే మమ్మల్ని మోసానికి గురి చేస్తుంది. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా మాకు అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్కు ఇప్పటికీ కూడా ఎలాంటి ఒక్కటి కూడా మాకు చేసిన దాఖలాలు లేకుండా పోయినాయి. ఇంతమంది మీ ఈరోజు రోడ్డు మీదకి ఎక్కడానికి కారణం గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా మోసాలకు మమ్మల్ని నిలువెత్త మోసాలు చేయడానికే రెడీగా ఉన్నాయి. ఎందుకంటే పోయిన ప్రభుత్వము ఉన్నప్పుడు మేము 24 రోజుల సమ్మె చేసినాము. అప్పుడు ఆ సమ్మెలో భాగంగా మాకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా అతి ఎన్నో హామీలు ఇచ్చింది. ఫస్ట్ మేము గెలవగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, అదే రకంగా అదేమంటారు రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పిండ్రు. వచ్చినాక ఒక్కటి కూడా మాకు చేసింది లేదు. చేయకపోగా ఇప్పుడు మా ఉన్న ఐసిడిఎస్ను కూడా నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వము చాలా రకాలుగా కృషి చేస్తుంది. ఎందుకంటే మేము కనిపిస్తలేమా? ఇంతమంది మీ వాళ్ళ ఆడవాళ్ళము రోడ్ల మీదకి వచ్చాము, మీ ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది, మీకు ఏ రంది లేదు, మీరు మా ఆడబిడ్డలు అని చెప్పిన ప్రభుత్వాలు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు మీ క్వార్టర్స్ ముందర మేమందరం కూడా ఆడవాళ్ళము, మేము ఎన్నో ఒత్తిళ్ల మధ్యలో ఇక్కడికి చేరుకొని, అన్ని ఇబ్బందుల మధ్యలో చేరుకొని మేము ఇప్పుడు మీ క్వార్టర్స్ల ముందున్నాము. అవునండి మంత్రి గారు, మీరు ఎక్కడున్నారండి? మాకు జరిగిన సమ్మె కాలంలో 24 రోజులు సమ్మె చేసినప్పుడు మీరు మా దగ్గర మా టెంట్ల కిందికి 2 రోజులు వచ్చి కూర్చొని మీరు అన్ని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఏవి మరి మీరు ఇచ్చిన హామీలు ఏవి? ఏంటిది మా పరిస్థితులు ఏంటిది? మొత్తం అంగన్వాడీ వ్యవస్థ లేకుండా రద్దు చేయడానికి వల్ల ప్రభుత్వం యోచన చేస్తుంది. ఇట్టి విషయాన్ని మేమైతే ఎవరం కూడా సహించాము. ఈ రోజు ఇక్కడికి ఇంతమంది వచ్చినాము, రేపు మీరు ఇదే రకంగా చేస్తే మాత్రము మేము మీరు గద్దె దిగేదాకా కూడా మేము వెనకాడమని చెప్తున్నాము. ప్రధాన డిమాండ్ వచ్చేసి ప్రీ ప్రైమరీ స్కూల్ అండి. ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే ఏంటంటే మాకు వచ్చేది 6 సంవత్సరాల లోపు పిల్లల్ని ఇప్పుడు ప్రీ ప్రైమరీ అనేసి ప్రైమరీ స్కూళ్ళ వాళ్ళకు అప్పచెప్తున్నారు. అప్పచెప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే మాకు వచ్చే పిల్లలే వాళ్ళు అటు తీసుకుంటే మా అంగన్వాడీ సెంటర్లు లేకుండా నిర్వీర్యం అయిపోతాయి. అందుకని ఇలా మేము ఈ డిమాండ్ను రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుకొని ముందుకు వచ్చినాము. అదే రకంగా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది. వచ్చి కూడా 2 సంవత్సరాలు అయింది, ఉద్యోగ భద్రత లేదు. పర్మనెంట్ చేస్తామన్నది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా పర్మనెంట్ చేస్తామన్నది, అది లేదు, అది చూపిస్తున్నారు. మాకు ఇచ్చేది మీరు ఒప్పుకునే మిమ్మల్ని ఏమంటున్నాము, మేమేమి కొత్తగా కూడా అడగట్లేదు. మీ ప్రభుత్వం వచ్చినాక మాకు ఏవైతే హామీలు చేస్తామన్నారో అవే మెయిన్ డిమాండ్స్ మేము అడుగుతున్నాము. ఈరోజు ప్రీ ప్రైమరీ మాత్రము రద్దు చేయాలి, ప్రైమరీ స్కూల్ వాళ్ళకు అప్పచెప్పొద్దు, ప్రీ ప్రైమరీ అంగన్వాడీ టీచర్లకే అప్పచెప్పాలి. మా దాంట్లో కూడా డిగ్రీ, పీజీ, బీఈడి చదివిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరు చదువుకోలేక మొత్తము 0 శాతంలో ఎవరు లేరు. మేము కూడా వాళ్ళకంటే ఎక్కువ కృషి చేస్తాం. అదే రకంగా 6 సంవత్సరాల లోపు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కు అనుమతించవద్దు. మీ ప్రభుత్వాలే అనుమతిస్తున్నాయి, మీ ప్రభుత్వాలే వేస్తున్నాయి, మళ్ళీ మా దగ్గర పిల్లలేరని అడుగుతున్నారు. ఏంటంటే ఇది ఎంతవరకు న్యాయము? ఈ రోజు ఇంతమంది ఉసురు పోసుకోవడానికా మరి ప్రభుత్వాలు ఉన్నాయి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రీ ప్రైమరీని వెనక్కి తీసుకోకపోతే మేము అసలు తగ్గేది లేదు. ఎక్కడి వరకైనా మేము పోరాడతాము. మా పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది.
ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్య అనేది మన విద్యాశాఖకు అప్పగిస్తున్నారు. అవి అప్పగించడం వల్ల మా అంగన్వాడీకి మా సమస్య ఏర్పడేలా ఉంది. అందుకని అది ముఖ్యంగా అది అంగన్వాడీ టీచర్లకే మాకే అప్పగించాలని ముఖ్య డిమాండ్. అది ప్రీ ప్రైమరీ స్కూళ్ళను రద్దు మా అంగన్వాడీకి అప్పగించకపోతే ఎన్ని రోజులైనా పోరాటం చేసి అవి సాధించుకునే వరకు పోరాటం చేస్తామని ఖచ్చితంగా చెప్తున్నాం. అంతే.
మాకు ఉద్యోగ భద్రత కల్పించాలనేది ఒక విషయం, ప్రధాన డిమాండ్. నెక్స్ట్ ప్రీ ప్రైమరీ విద్య అనేది అంగన్వాడీలకే అప్పచెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వేరే వాలంటీర్లను తీసుకున్నప్పుడు గవర్నమెంట్ వ్యవస్థకు అప్పచెప్పి విద్యా విధానానికి అప్పచెప్పినప్పుడు మరి వాళ్లకు డబ్బులు ఇచ్చడానికి ఉంటున్నాయి, కానీ మాకు జీతాలు పెంచడానికి మాత్రం డబ్బులు అనేవి ఉంటలేవు. నెక్కు ఇచ్చింది 2GB, మాకు 2G phone అనేది ఇచ్చిండ్రు. దానివల్ల అసలు ఆ ఫోను అనేది ఇంతవరకు మేము ఎవ్వరం కూడా యూజ్ చేసుకున్న దాఖలాలు లేవు. కనీసం హాజరు చేయడానికి కూడా అది పనిచేస్తలేదు. మాకు మెయిన్ విషయం ఏంటంటే మాకు 5G ఫోన్లు ఇచ్చి మా వర్క్ అనేది తొందర తొందర నడవాలంటే ఒక యాప్ను ఇవ్వండి. ప్రతిదానికి మాకు పేరుకే 7 గంటల డ్యూటీ, 24 గంటలు మాకు చెప్తూనే ఉన్నారు. 24 గంటలు ఈ పని చేయాలి ఆ పని చేయాలి అనేది చెప్తున్నారే తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఫస్ట్ ఏంది అంటే సక్సెస్ కావాలంటే మెయిన్గా అంగన్వాడీలు లేని సక్సెస్ పథకాలు అనేవి సక్సెస్ అయినాయి అనేది ఇంతవరకు లేదు. యూజ్ చేసుకోవడం వరకు మాత్రం అంగన్వాడీలను యూజ్ చేసుకుంటున్నారు, కానీ చేసేది ఏంటంటే మమ్మల్ని లోపలికి దొక్కేస్తూ ఉన్నారు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా ప్రాబ్లమ్స్ కూడా ఇవి రోజువారీ ఎట్లా అంటే మన వేతనం అనేది ఇవ్వండి. ఈరోజు ధరలు పెరుగుదలను బట్టి మా ఫ్యామిలీలు కూడా గడవాలి కదా. మేము ఎంత కష్టపడి మేము వచ్చే మా 13,000 జీతంకి అందులోకి వెళ్ళి కూడా 3-4 వేలు ఖర్చు పెట్టిన తర్వాత మాకు ఉండేది 7-8 వేలు. ఈ 7-8 వేలు అనేటి మా ఫ్యామిలీకి సరిపోతాయా అనేది కొంచెం అర్థం చేసుకొని దీని మీద ప్రభుత్వం మాకు ఇవ్వకనే మేము రోడ్ ఎక్కినాం. రోడ్ ఎక్కిన తర్వాత ఈ ప్రభుత్వం మాకు హామీ ఇచ్చిన తర్వాతనే మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మీ ఇస్తామని అన్న తర్వాతనే మేము మార్పును ఆశించినాం, మార్పు ప్రకారమే గెలిపించుకున్నాం. కానీ వీళ్ళు కూడా మమ్మల్ని మర్చిపోయిండ్రు. దయచేసి మాకు మీరు చెప్పిన విషయాలే మాకు చేయాల్సింది అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.